మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి double seven double nine seven eight nine seven double eight.
మన ఇండస్ట్రీలో సాధారణంగా డాన్సర్ అంటే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది మెగాస్టార్ గారే.
అవును.
ఆయన ముందు నువ్వు పర్ఫామ్ చేసావు.
పర్ఫామ్ చేశా.
సో దానికి ఆయన కామెంట్ కూడా చేశారు.
కామెంట్ కూడా
<laughs> So that was a memorable moment.
చాలా అసలు.
Okay.
ఎందుకంటే మళ్ళీ పైకి వచ్చిన తర్వాత జోక్ కూడా వేశారు సార్, నువ్వు ఇంత బాగా చేసావు, మళ్ళీ నీలా నన్ను ఏమంటే అంత బాగా వేస్తానో లేదో తెలియదు రా అన్న టైప్లో వేశారు.
హ్మ్. అచ్చా అచ్చా ఓకే.
సో అదే టైంలో క్లిక్ చేసిన పిక్చర్ నా దగ్గర ఉందన్నమాట.
నన్ను
ఇంకా అవన్నీ మెమొరబుల్, ఇంకా అవన్నీ గోల్డెన్.
హ్మ్. సో salaar వచ్చేటప్పటికి అది అసలు ఒక డిఫరెంట్ గెటప్.
యా
అది అసలు ఇప్పుడు మిమ్మల్ని చూసి ఇట్లా స్టన్ అయ్యాను నేను. అసలు ఆ జుట్టు మొత్తం ఇట్లా పెట్టి, ఆ నోస్ రింగ్ పెట్టి, కేతు.
వెనక్కి పెట్టి నోస్ రింగ్ పెట్టి,
హ్మ్. అదేంటి అసలు ఆ క్యారెక్టర్ ఎలా వచ్చింది, ఎలా అనిపించింది చెప్తూ ఉంటే?
అంటే ఆ క్యారెక్టర్ నాకు చెప్పిన తర్వాత కార్లో, అంటే ముందే కాల్లో చెప్పిన చెప్పారు ఇలా ఇలా ఉంటుందనేసి. తర్వాత కార్లో film city, Ramoji film city వెళ్ళే దారిలోనే స్క్రిప్ట్ ఇచ్చాడు నాకు ప్రకాష్ అన్న. అది చదువుకున్నా, చదువుకున్న తర్వాత అంతా అయిపోయింది. సెట్కి వెళ్ళిన తర్వాత అంటే యాక్చువల్లీ లుక్ టెస్ట్ చేసేటప్పుడే నాకు తెలుసు నా క్యారెక్టర్ ఎలా ఉంటుందని.
ఓకే.
ఎందుకంటే ఆ లుక్ అది అంత బాగా, ఇది హెయిర్ స్టైల్ ఎలా ఉంటే బాగుంటుంది, రెండు మూడు హెయిర్ స్టైల్స్ కూడా చూపించాం.
హ్మ్.
ఫొటోస్ తీసి ప్రశాంత్ సార్కి పంపించారు. సో ప్రశాంత్ సార్ అందులో ఒకటి ఫైనలైజ్ చేశారు, అదే మీరు ఏదైతే సినిమాలో చూసారు.
హ్మ్. హ్మ్.
సో ఇంకా అలా కాబట్టి నాకు అంత ఐడియా ఉంది. నాకు అనిపించింది అబ్బా అంటే చాలా రా రస్టిక్గా భలే ఉంది ఇది అన్న టైప్.
అంటే ఆ సినిమాలో మనం చూసినట్లయితే ఎప్పటిదో ఆ గ్రే బ్యాక్గ్రౌండ్, ఆహ్, మొత్తం ఓల్డ్, కొంచెం కసిగా, కొంచెం పగతోటి ఆ ఆ ఎలివేషన్స్ ఉంటాయి.
అవును, మొత్తం ఓల్డ్. అవును అవునవును ఉంటాయి. అవును,
సో అది చేస్తున్నప్పటికి విరూపాక్ష చేసిన తర్వాత ఇది పెద్ద అనిపించి ఉంటుంది కదా,
అంటే ఒక్కొక్క క్యారెక్టర్కి ఒక్కొక్కటి అనిపిస్తుంది.
ఒక్కొక్కటి ఉంటుంది.
సో దీనికి కూడా టఫే అనిపించింది. ఎందుకంటే Prashanth Neel one of the top director అక్క.
హ్మ్.
ఇంకా అతనితో చేయడం అనేది అసలు కేజీఎఫ్ అన్నీ చూసిన తర్వాత నేను అతనికి ఒక పెద్ద ఫ్యాన్.
పెద్ద ఫ్యాన్.
ఇంకా అలాంటిది ఆ సార్తో చేస్తున్న prabhas అన్న సినిమాలో అసలు ఇంక అదంతా ఒక ఇది.
prabhas గారికి మీకు ఆహ్, ఈ పార్ట్లో అయితే లేవు కాంబినేషన్స్, సెకండ్ పార్ట్లో ఏమైనా ఉండే ఛాన్సెస్ ఉన్నాయా?
అది పార్ట్ టూ సార్ రాసేదాన్ని బట్టి అక్క.
రాసేదాన్ని బట్టి ఉంటుంది.
అంటే
సో ఇప్పుడు పార్ట్ టూలో కూడా మేము ఇలానే చూస్తామా మిమ్మల్ని?
ఆబ్వియస్గా నా క్యారెక్టర్ అయితే నన్ను ఇలానే చూస్తారు, ఒకవేళ ఉంటే తెలీదు.
ఓకే, అంటే ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయి <laughs> తెలీదు.
యా
ఓకే. సో ప్రశాంత్ నీల్ గారు అంటే నువ్వు చెప్పినట్టు almost one of the top directors.
అవునవును, top director.
So ఆ వర్కింగ్ ఎట్లా అనిపించింది ఆయనతోటి?
ఇంకా
అంటే ఆన్ సెట్స్ కావచ్చు, లేకపోతే మాట్లాడేటప్పుడు కావచ్చు, డీలింగ్ విత్ ఫ్యూ థింగ్స్ షూట్స్లో
అంటే ఇలా ఇండస్ట్రీలో ఉన్న తర్వాత ఈ డైరెక్టర్తో మనకు వర్క్ చేయాలి, ఇలా ఇలా ఉంటుంది కదా. ఇంకా అలా నాకు one of director Prashanth sir కూడా, ఇంకా ఆయనతో వర్క్ చేయడం అనేది చాలా హ్యాపీ.
ఓకే.
సో భయపడ్డాను, మీ ఇందాక అడిగిన క్వశ్చన్లో భయపడ్డాను అక్కడ చేసే క్యారెక్టర్లో ఏదైతే ఈ క్యారెక్టర్ చేశాను, ఎందుకంటే ఆ బాడీ స్ట్రక్చర్ కొంచెం కూడా ఈ షోల్డర్స్ బెండ్ అవ్వకుండా మొత్తం సినిమా అంటే ఆ చేసిన ఏ షాట్ అయినా ప్రతి షాట్లో ఇలా షోల్డర్స్ బ్యాక్ పెట్టుకొని కొంచెం హుందాతనంగా కనిపించాలి.
హ్మ్. <chuckles> హ్మ్.
సో నేను ఏదైతే ఆ సీన్లో ప్రతి ఒక్కటి గెస్టర్స్ చేశానో, లైక్ తల లేపడం, స్టెప్ బ్రదరు, ఇవన్నీ కూడా నాకు సార్ చెప్పినవే.
డైలాగ్స్.
డైలాగ్ అంటే డైలాగ్స్ మేము నేర్చుకున్నాం, డెలివరీ అవన్నీ సార్ చెప్పి.
అంటే ఆ డైలాగ్ డెలివరీ. హ్మ్.
సో ఆ డైలాగ్ డెలివరీ అదంతా సార్ చెప్పినవే.
ఓకే. సో, ఆ డైలాగ్స్ అంటే ఎన్ స్క్రిప్ట్ ప్రాక్టీస్ చేయడానికి టైం పట్టేదా?
లేదా ఒకటే పేపర్ అది యాక్చువల్లీ నేను చేసిన సీన్ ఒకటే పేపర్.
హ్మ్.
ఒకటే పేపర్ నాకు అది కార్లో ఇచ్చారు. ఆ ఒకటే పేపర్ నేను ఫిలిం సిటీకి వెళ్ళే దారిలోనే చదివేసుకున్నా, వచ్చేసింది కూడా అది నాకు.
వచ్చేసింది. ఓకే.
బట్ then దాన్ని ఎలా యాక్ట్ చేయాలి, ఎలా చేస్తే ఎలా బాగుంటుంది అంటే మన మైండ్ నా మైండ్లోనే ఎన్నో తిరిగాయి అక్క. సో ఇలా చేస్తే ఇలా బాగుంటుందా, అమ్మ ఏమనుకుంటారు, బాగుంటుందా బాగోదా, ఇన్ని తిరిగిన తర్వాత ప్రశాంత్ సార్ ఎప్పుడైతే వచ్చి చెప్పి ఆయన అంత బాగా ఇచ్చేసి అంత ఇచ్చేసేసరికి ఇంకా పర్లేదు అని ఒక మంచి ధైర్యం.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. బెస్ట్ డైలాగ్ ఏంటి 'salaar మూవీలో?
Salaar మూవీలోన ఏదైతే నా ఒక సీన్ డైలాగ్ ఉందో అక్క, ఆ హోల్ డైలాగ్ నాకు ఇష్టం.
ఓకే.
ఎందుకంటే అది ఒకటే డైలాగ్ ఒకటే ఫ్లోలో ఉండదు.
హ్మ్.
ఒకటేమో ఫుల్ యాటిట్యూడ్గా చెప్తా, ఒకటేమో కొంచెం జాలీగా చెప్తా, ఇంకోటి ఏం బీకుతాడ్రా అని ఒక బలుపుతో చెప్తా.
<chuckles>
ఇన్ని వేరియేషన్స్ ఆ ఒక్క డైలాగ్లోనే చూపి గుర్తుంది గుర్తుంది.
గుర్తుందా డైలాగు? చెప్పగలుగుతారా ఇప్పుడు?
ఇప్పుడు అబ్బాయిలో అని చూసావా, వాడే నా పుంజు, ఎప్పటి వరకు వాడు కింద పడిందే లేదు, నువ్వు అని పడి ముక్కు పోగిచ్చేస్తా, బలవంతమేం లేదు, ముక్కు పోగు నా దగ్గరే ఉంటుంది, ఇక నువ్వు వెళ్ళొచ్చు స్టెప్ బ్రదరో.
<laughs> అంటే ఆహ్, మీరు చెప్పినట్టు డైలాగ్ ఎంత ప్రాక్టీస్ చేసినా దాన్ని ప్రెజెంట్ చేసేదిలోనే దాని యొక్క ఇంపాక్ట్ ఉంటుంది.
ప్రజెంట్ చేసేది చాలా ఇంపాక్ట్ ఉంటుంది.
సో, ప్రాక్టీస్ చేసారా?
డైలాగ్ ప్రాక్టీస్ చేశాను. ఏదైతే ఈ గెస్టర్స్, ఏదైతే హెడ్ నాట్స్, బ్రదరు ఇవన్నీ కూడా సార్ చెప్పినాయి కాబట్టి, సో సార్ ఎలా చేశారో ఎలా గుర్తుపెట్టి ఆయన ఒక షార్ట్కి వచ్చి ఇలా చెప్పేసరికి అదే గుర్తుపెట్టుకొని టేక్లో
సార్ చెప్పండి. సో, ఆయన చేసి చూపించేవారా? ఓకే.
అసలు ఇంకా ఇంకా ఆయన చేసినట్టు చేస్తుంటే ఇంకా ఇంకా చాలా బాగుండేది తెలుసా తెలుసా సార్ చెప్పే డైలాగ్స్లో
ఇంకా ఇంపాక్ట్ ఉండేదేమోనా? ఓకే. హ్మ్.
ఈ చీక్ ఉంది కదక్క, ఈ చీక్ వైబ్రేట్ అవుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఆయన చెప్పేటప్పుడు ఆయన అబ్జర్వ్ చేస్తుంటే ఇంకా వచ్చేది.
సో, ఇంకా లోపల నుంచి ఆయన ఓకే.
అంటే ఇంక అంత చేసేంత నాకు ఇంకా అంటే రాలేదు కాబట్టి అంటే the best ఇవ్వ ఇచ్చాను. కాకపోతే అది ఇది ఎలా షేక్ చేయాలో నాకు అర్థం కాలేదు అక్క.
<chuckles> సో, ఎ ఎక్కువ టేక్స్ తీసుకున్న సిట్యుయేషన్స్ ఏమైనా ఉన్నాయా?
దీంట్లోనా?
ఆ!
దీంట్లో ఎక్కువ టేక్స్ ఏం లేవు. సార్ ఏదైతే చెప్తున్నారో దాంట్లో చిన్న చిన్న మిస్టేక్స్, అంటే సార్ చూసేదాన్ని బట్టి ఇంకో ఇంకొకటి ఏదో అందులో ఇంకేదో చేయొచ్చు అనేసి మళ్ళీ వచ్చి చెప్పడం, అలా టేక్స్ అయ్యాయి.
ఓకే. హ్మ్.
కానీ వేరేలా ఏం కావాలి.
ఓకే. అంటే ఆహ్, డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ చూసి ఇది ఫైనలైజ్ చేద్దాము. ఇంకొంచెం బెటర్‌గా చేయొచ్చు అట్లా ఏమన్నా చేసారా అంతే?
ఇంకొంచెం బెటర్ అంటే సార్కే అనిపించింది. ఫస్ట్ టైం చేసినప్పుడు ఒకలా చేసాం, సెకండ్ టైం ఇంకోలా ఇంకో బెటర్మెంట్, ఇంకోసారి ఇంకో బెటర్మెంట్ అలా చేసాం అన్నమాట.
హ్మ్. So, at the end of the day ఆయన సాటిస్ఫై అయ్యారు కాబట్టి మూవీ బయటకొచ్చింది.
సరే అవునవును. బట్ కాకపోతే మనకు ఉంటుంది కదా, సార్ చెప్పినట్టే మనం ఎందుకు చేయలేము. సార్ చెప్తుంటే ఈ చీక్స్ ఇలా వైబ్రేట్ అవ్వుకుంటూ వచ్చింది డైలాగ్.
స్టెప్ బ్రదర్ అన్నప్పుడు ఆ వాయి
స్టెప్ బ్రదర్ అన్నప్పుడు కానీ వేరే అప్పుడు కానీ ఇదంతా అమ్మో అది చేయడం చాలా కష్టం.
హ్మ్. <chuckles>
కాకపోతే అది ఎలా నేర్చుకోవాలి సార్.
ఓకే.
అది
సో, ఇప్పుడు 'prabhas' గారితో మీకు సీన్స్ లేవు కానీ ఆహ్, సెట్స్‌లో ఉన్నప్పుడు మాట్లాడడం గూడా జరగలేదా?
లేదు లేదు లేదక్క, లేదు లేదు ఏం లేదు.
అసలు ఆయనకి మీకు సెట్ షెడ్యూల్ పడలే?
ఎందుకంటే prabhas అన్నది సిక్స్టీ డేస్ ఎన్నో డేస్ అయిపోయింది అనేది షూట్ అనేది ఎప్పుడో అయిపోయింది.
హ్మ్.
మాది మొన్న నవంబర్లో అయింది. నాది జరిగింది కూడా two days actually.
Okay.
Yeah
But impact was two decades వరకు.
అదే
<chuckles> ఓకే. సో, ఇప్పుడు స్ పార్ట్ టూ స్టార్ట్ అయిందా? ఇ ఇంకా లేదు.
అప్పుడే అప్పుడే కాదు, ఇంకా చాలా టైం ఉంది.
సో, దానికి సంబంధించి కాల్స్ కానీ, లేకపోతే స్టోరీ టెల్లింగ్ ఇవన్నీ గూడా ఏం జర ప్రీ ప్రొడక్షన్ గూడా ఏం జరగలేదు.
లేదు లేదు అక్క, అప్పుడే కాదు కదా, ఇంక మొన్న మొన్ననే రిలీజ్ అయింది. లేదు లేదు అసలు ఏం అవ్వాలి.
ఓకే.
ఎందుకంటే ప్రశాంత్ సార్ది మళ్ళీ థర్టీ వన్ ఉంది కదా ఎన్టీఆర్ ఎన్టీఆర్ సార్తో.
హ్మ్. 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 ఎన్‌టిఆర్ థర్టీ వన్ ఉంది. అవును.